Friends, welcome to my channel Lakshmi Polineni. ఇప్పుడు మనము బీన్స్ ఫ్రై చేసుకుందామండి. ఫంక్షన్లో మాదిరిగానే ఉంటుంది, క్యాటరింగ్ వాళ్ళు చేసే విధంగా మనం కూడా ఇంట్లో ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి, ఉత్తదే తినేయచ్చు. రైస్లోకి సైడ్ డిష్గా కూడా బాగుంటుందండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాము మనము. ఇప్పుడు బీన్స్ని ఈ విధంగా సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకుందామండి. వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ సన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. నేను హాఫ్ కేజీ బీన్స్ తీసుకున్నాను. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. అన్నీ ఈ విధంగా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనము కుక్కర్లోకి కడుక్కుండేసి బీన్స్ అనే ముక్కలన్నీ వేసేసుకుందాము. వేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసేసుకుందామండి. కొద్దిగా ఉప్పు వేసేసుకుందాము. హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసేసుకొని మూత పెట్టేసుకొని 2 విజిల్లు వచ్చేంత వరకు పెట్టుకుందామండి. లేకంటే మీరు గిన్నెలో అయినా ఉడకబెట్టుకోవచ్చండి. మనకు బీన్స్ ఉడికేలోపు మనము మిక్సీ జార్లోకి పచ్చి కొబ్బరి ఒక కప్పు తీసుకుందామండి. అలాగే పచ్చిమిర్చిలు కూడా ఒక 5-6 తీసేసుకుందాము. అలాగే వెల్లుల్లి రెబ్బలు ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందామండి. ఈ విధంగా కచాపచాగా పట్టుకోవాలి, మరీ నున్నగా ఏం అవసరం లేదు. ఇప్పుడు మనము బీన్స్ ఉడికిపోయినదండి, మూత తీసి చూద్దాము. ఈ విధంగా జల్లిగంటి ఉంటుంది కదండి, ఈ విధంగా తీసేసుకొని నీళ్ళన్నీ లేకుండా వంపేసుకుందాము. వంపేసుకొని చల్లారి పెట్టుకోవాలండి బీన్స్ని. ఈ విధంగా బీన్స్ అన్నీ చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు మనము అవి బీన్స్ తీసేసుకొని ఈ విధంగా వాటర్ లేకుండా పిండేసుకుందామండి. ఎక్కువ పిండాల్సిన అవసరం లేదు, ఊరికే అట్లా లైట్గా అట్లా పిండితే సరిపోతుందండి. ఎక్కువ పిండినామనుకోండి అందులో ఉండే పోషకాలన్నీ వెళ్ళిపోతాయి. కాబట్టి ఎక్కువ పిండకుండా ఈ విధంగా ఊరికే ఒకసారి అట్లా లైట్గా పిండుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా అంతా బీన్స్ని అంతా పిండేసుకుందాము వాటర్ లేకుండా. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసేసుకుందామండి. ఆయిల్ కాగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసేసుకుందాము. అలాగే ఎండుమిర్చి ఒకటి వేసేసుకుందాము తుంచి. అలాగే కరివేపాకు కొద్దిగా వేసేసుకుందామండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ కూడా ఒకటి వేసేసుకొని బాగా వేయించేసుకుందాము. ఈ విధంగా ఆనియన్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకుందామండి. వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి.
ఇప్పుడు మనము క్యారెట్ ఒకటి క్యారెట్ తురుము ఈ విధంగా తురుముకుండేసి క్యారెట్ వేసేసుకొని ఒకసారి ఈ విధంగా ఫ్రై చేసుకుందామండి. 1 మినిట్ అట్లా వేయించేసుకుంటే వేగిపోతుంది. మనం గ్రైండ్ చేసుకున్నాం కదండి, పచ్చి కొబ్బరి పచ్చిమిర్చి ఇదంతా గ్రైండ్ చేసుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని 1 మినిట్ పాటు వేయించుకోవాలండి, పచ్చివాసన పోయేలాగా. ఈ విధంగా వేయించేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము పిండేసుకున్న బీన్స్ ముక్కలను కూడా వేసేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసేసుకుందామండి. ఈ విధంగా అంతా కలిపేసుకొని 1 మినిట్ పాటు ఈ విధంగా మిక్స్ చేసేసుకుంటే సరిపోతుందండి. అంతే అండి, ఎంతో ఈజీగా బీన్స్ ఫ్రై రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని సర్వ్ చేసుకుందాం. అంతే అండి, ఎంతో ఈజీగా బీన్స్ ఫ్రై రెడీ అయిపోయింది. మనకు ఫంక్షన్లో మాదిరిగానే ఉంటుందండి టేస్ట్, ఉత్తదైనా తినేసేయచ్చు. రైస్లోకి సైడ్ డిష్గా కూడా బాగుంటుందండి. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోలతో మీ ముందుంటాను.